ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన రౌడీ రాజ్యంగా మారిందని, ఆయన పాలనలోనే నిరంకుశత్వం పెరిగిపోయిందని ఉమ్మడి పార్టీల బీజేపీ తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ విమర్శించారు. sullurpetaలోని ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ 5 నియోజకవర్గాల ఎన్నికల సమన్వయకర్త కొండేపాటి గంగాప్రసాద్ని కలుసుకొని ఎన్నికల వ్యూహంపై నేతలతో చర్చించారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో వరప్రసాద్తో పాటు కొండేపాటి గంగాప్రసాద్, విజయభాస్కర్ రెడ్డి, తిరుమూరు సుధాకర్ రెడ్డి తదితరులు మాట్లాడారు.
జాతీయ అధ్యక్షులు 7 మందిని ఒక మంచి టీం ఇచ్చారు. ఈ టీం అంతటికీ ఒక లీడర్ మా వరప్రసాద్ గారిని మాకు మన బీజేపీ పార్టీ అందించింది. దానికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, ఆయన్ని మాకు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఇచ్చిన దానికి. మరి అటు ఎంపీ అభ్యర్థిని, ఇటు మరి అసెంబ్లీ అభ్యర్థుల్ని గెలిపించుకునేటటువంటి గురుతర బాధ్యత కొండేపాటి గంగాప్రసాద్ గారు లాంటి ఒక మంచి వ్యక్తికి మరి మా జాతీయ అధ్యక్షుడు ఇచ్చిన దానికి మరి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేమందరం కూడా మరి మీ వెనక మేము ఉంటాం, వీళ్ళ వెనక మేము ఉంటాం, మేము నడుస్తాం. ఒక మంచి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎంత దూరమైనా వెళ్ళేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు అడుగు.
ప్రజలకు కావాల్సింది సంక్షేమమే కాదు, సంక్షేమము అభివృద్ధి రెండూ కావాలి. రెండు కళ్ళు మనిషికి ఏ విధంగా ఉంటాయో సంక్షేమం అదేవిధంగా అభివృద్ధి జరగాలి. ఈ గత 55 నెలలుగా ఇప్పుడున్న ప్రభుత్వం అరాకొరా సంక్షేమం తప్ప పూర్తి స్థాయిలో సంక్షేమం కూడా చేయలేదు, అందరికీ అందలేదు. కొంతమందికి అంది ఉండవచ్చు. కానీ వేరే విషయంలో మనం ఆలోచించినప్పుడు ఈ ధరలు పెరుగుదల కానివ్వండి, ఎలక్ట్రిసిటీ ధరలు రేట్లు పెంచడం, అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు పెంచడం, నిత్యావసర వస్తువులు కొనలేని పరిస్థితుల్లో పెరిగిపోవడం, దీనికంతా ప్రభుత్వం కారణం కాదా? ఒక ఆయిల్, డీజిల్, పెట్రోల్ విషయంలో కూడా ఇతర రాష్ట్రాలకి మనకు 10 రూపాయల లీటర్ తేడా ఉందంటే దీనికి కారణం ఎవరని చెప్పి ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రజలు ఎన్ని ఇబ్బందులతో పరిపాలన చూసి చూసి విసిగిపోయి ప్రజలు మార్పు కోరుకుంటున్నారనేటువంటి సత్యాన్ని మనం అందరం కూడా గ్రహించాలి. ఆ ప్రకారంగా గంగాప్రసాద్ గారు ఇక్కడే గత నెల 20 రోజులుగా 15 రోజులుగా ఉంటూ మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా వారి యొక్క సౌజన్యంతో, వారి మంచితనంతో వారు అందరినీ పిలిచి వాళ్ళుగా వచ్చి కొంతమంది కలుసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని ముందుకెళ్తున్నారంటే ఆయన పార్టీలో ఆయన ఎంత విలువైన మనిషో ప్రజలకి బాగా తెలుసు.
కేవలం వారు చేసే నియంతృత్వం కొరకు, అప్రజాస్వామ్యం కొరకు, జగన్మోహన్ రెడ్డి గారు చేసే అహంకారం కొరకు నేను చేతులు కలపాల్సి వచ్చింది. రాష్ట్రాన్ని కాపాడవలసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఇదంటూ కాపాడకపోతే ఇది ఒక రౌడీ రాష్ట్రంగా తయారైపోతుందని చెప్పి వారు నాకు తెలియజేయడం జరిగింది. దాని కొరకు చివరికి మోడీ గారిని కూడా తీసుకుందాం. ఎందుకు వారు కలిసారా? వారు కూడా ఆ రోజు చిలకలూరుపేటలో ఏమన్నారంటే, ఆంధ్ర రాష్ట్రంలో అవినీతి పెరిగిపోతుంది, అది సిగ్గుచేటు మనకి. ఒక ప్రధానమంత్రి గారి లెవెల్కి ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని అలా చెప్పారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలన మళ్ళా మళ్ళా అంతర్పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఆయనకున్నది. వారు కూడా చేతులు కలిపారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి అయింది కనుక, ఉమ్మడి అభ్యర్థిగా నన్ను పెట్టుకున్నారు కనుక, సర్వే చేసి ప్రజల్లో ఉంటున్నాను కనుక, గత 15 సంవత్సరాలుగా ఒక్క తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలోనే ఉన్నాను కనుక, కుటుంబాన్ని కూడా దూరం చేసుకుని చేశాను కనుక, పెద్ద మనసు పెట్టుకుని చంద్రబాబు గారు అంగీకరించిన తర్వాత, అలాగే పవన్ కళ్యాణ్ గారు అంగీకరించిన తర్వాత సర్వే చేసి బీజేపీ వాళ్ళు మోడీ గారు, షా గారు, నడ్డా గారు నాకు గొప్ప అవకాశం ఇచ్చారు కనుక నా వంతు నేను చేస్తా, చక్కటి అభివృద్ధి పనులు తీసుకొస్తాను, హైవేస్లో ఉన్న చిన్న సమస్యలన్నీ కూడా నేను పూర్తి చేస్తాను. మరొక్కసారి తెలియచేయాలంటే అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు నాయుడుపేట నుండి తిరుపతి వరకు కూడా అలైన్మెంట్ 20 సంవత్సరాలు ఆగిపోయింది, దాన్ని నేనే తీసుకొచ్చాను. అప్పుడు కూడా అప్పుడున్న ప్రభుత్వం టీడీపీ వాళ్ళు నాకు సహకరించారు. నడికుడి రైల్వే ట్రాక్ని కూడా మళ్ళా పునః ప్రారంభించాను. ఇవన్నీ చేశాను కనుక మరలా మీలాంటి పెద్దవాళ్ళ సహాయంతో, మీలాంటి వాళ్ళ సలహాలతో, మీరు స్థానికులు, ఇక్కడే పుట్టి పెరిగారు, మీకు ఎంతో ఆ మన్ను మీద మీకున్న ప్రీతి నాకు తెలుసు. ఇక్కడ సుధాకర్ రెడ్డి గారు కానీ, అలాగే విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, గంగాప్రసాద్ గారు కానీ, మీకు మీ స్థానిక మీ మీద ఎంత మీ వారు చెప్పేదాన్ని చూస్తే నాకు ఆ పక్షుల శరణం నుంచి మీరు ఆంక్షలు తీసేసి రోడ్డు తీయమని చెప్పి వారు ప్రాధేయపడి అడుగుతుంటే దానిలో నేను ఊహించగలుగుతున్నాను కనుక అవన్నీ నేను చేసి పెడతానని చెప్పి తెలియచేస్తూ మా ఉమ్మడి అభ్యర్థుల్ని ప్రతి ఒక్క అంటే ఎవరైతే ఉన్నారో ఉమ్మడి అభ్యర్థుల్ని, ఎన్డీఏ అభ్యర్థుల్ని వరప్రసాదరావు బీజే తరఫున, కమలం తరఫున పోటీ చేస్తున్న నన్ను తిరుపతి ఎంపీగా ఆదరించమని చెప్పి నేను.
ఈరోజు ఒక డెడ్లీ కాంబినేషన్, చాలా అదృష్టం. ఎన్డీఏలో తెలుగుదేశం తరఫున చంద్రబాబు నాయుడు గారు, మా సోదరుడు విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక టీంని ఇచ్చారు ఇక్కడ. అట్లానే పెద్దలు వరప్రసాద్ గారిని ఒక ఇంతకుముందున్న అనుభవం మీ అందరికీ తెలుసు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉంటే ఏమి డెవలప్ చేశారు, ఎన్ని డెవలప్మెంట్స్ తీసుకొచ్చారు. ఒక ఎంపీగా నాకు తెలిసి అయితే నేను చూసిన వాళ్ళల్లో అంత డెవలప్మెంట్ చేసిన ఎంపీని నేను చూడలేదు. అంటే ఒక ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రజలకి ఏం కావాలో తెలుసుకుని ఆ గవర్నమెంట్లో అక్కడ ఆ నేషనల్ లెవెల్లో కన్విన్స్ చేసి తీసుకుని వచ్చారు. చాలా సంతోషం. ఈరోజు ఇంకా శుభ పరిణామం ఏంటంటే మన ఏరియాలో వారి సౌజన్యంతో ఎన్డీఏలో, that BJP పార్టీలో ఢిల్లీ నుంచి ఏం కావాల్సినా కూడా తిరుపతి పార్లమెంట్ అదృష్టంగా భావిస్తున్నాను నేను. మనందరి బాధ్యత ఇది. మనమందరం కూడా ఒక మాట మీద కలిసికట్టుగా ఉండి మూడు పార్టీలు కలిసి కమలం గుర్తు మీద అట్లానే డాక్టర్ వరప్రసాద్ గారిని ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంపీగా పంపించుకుంటే ఈ ప్రాంతానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు, ఎందుకంటే బీజేపీ అంటే మీకు తెలుసు నేషనల్ పార్టీ, మోడీ గారు 100% అధికారంలోకి వస్తుంది పార్టీ, ఇక్కడ తెలుగుదేశం వస్తుంది. ఈ కాంబినేషన్లో వర్క్ చేస్తే చాలా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరినీ మేము అప్పీల్ చేసేది ఏంటంటే ఈ మంచి కాంబినేషన్ని మీరందరూ కలిసి సద్వినియోగం చేసుకోగలిగితే, మనం మన లీడర్లందరినీ మనం కన్విన్స్ చేసి చెప్పుకోగలిగితే ఇది ఒక శుభ పరిణామం అవుతుంది ఏరియాకి. సో దీన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.